హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు 12వ PRCపై సూపర్ గుడ్ న్యూస్, 20% IRకు గ్రీన్ సిగ్నల్. మరి పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్త. 20% మధ్యంతర భృతిపై ప్రభుత్వ కసరత్తు. AndhraPradesh రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నటువంటి వేతన సవరణ మరియు ఇతర ఆర్థిక ప్రయోజనాల విషయంలో ఒక కీలక పరిణామం చోటు చేసుకునే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా 20% మధ్యంతర భృతి మంజూరుకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వనుంది అనే వార్తలు ఉద్యోగ వర్గాల్లో ఉత్సాహాన్ని నింపుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో మధ్యంతర భృతి అంటే ఏమిటి? అది మధ్యంతర భృతి అమలైతే ప్రాథమిక వేతనం బేసిక్ పే ఎంత మేరకు పెరగనుంది? సో ఇటువంటి కీలక అంశాలను అయితే పరిశీలిద్దాం. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే వేతన సవరణ సంఘం PRC నేపథ్యం మరియు ప్రస్తుత పరిస్థితి. సాధారణంగా ప్రభుత్వ ఉద్యోగులు జీతభత్యాలను నిర్ణీత కాలానికి ఒకసారి సవరించడానికి వేతన సవరణ సంఘాలను PRCలను ఏర్పాటు చేస్తారు. 11వ PRC అనుభవాలు మరియు పాఠాలు. వాస్తవానికి 11వ PRC సిఫార్సులు 2018 జూలై 1వ తేదీ నుంచే అమల్లోకి రావాల్సి ఉండగా ఆర్థిక ప్రయోజనాలు మానిటరీ బెనిఫిట్స్ మాత్రం 2020 ఏప్రిల్ నుంచి మాత్రమే అందాయి. ఈ జాప్యం మరియు అమలు తీరుపై ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్లంతా కూడా కొంత నష్టపోయారనే భావనే ఉంది. 11వ PRC commission తన పదవికి రాజీనామా చేయడం వంటి పరిణామాలు కూడా ఈ ప్రక్రియలోని సంక్లిష్టతనైతే సూచిస్తున్నాయి. మరి 12వ PRC ప్రభుత్వ ఆలోచనలు మరియు ఆవశ్యకత. గత అనుభవాల దృష్టిలో ఉంచుకుని ప్రస్తుత ప్రభుత్వం 11వ PRC కాలపరిమితి ముగిసిన వెంటనే జాప్యం లేకుండా 12వ PRCని సకాలంలో అమలు చేయాలనే దృఢ సంకల్పంతో ఉన్నట్లు తెలుస్తోంది. ఇటీవల కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఉద్యోగుల జీతాలు మరియు పెన్షన్లు ప్రతి నెల 1వ తేదీ లేదా 2వ తేదీలోనే వారి ఖాతాల్లో జమ కానుండటం ఈ దిశగా సానుకూల సంకేతాలు సానుకూల సంకేతంగా అయితే భావిస్తున్నారు. 12వ PRC నివేదిక తయారీకి సమర్పణకు సాధారణంగా గరిష్టంగా ఒక సంవత్సరం సమయం అయితే పట్టవచ్చు. అయితే ఇప్పటికే 12వ PRC కోసం గతంలో వేసిన కమిటీ ఆశించినంత వేగంగా పనిచేయలేదనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. దీంతో మళ్ళీ కొత్త కమిటీని ఏర్పాటు చేసి నివేదిక కోసం వేచి చూస్తే మరింత జాప్యం జరిగే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో 12వ PRC పూర్తి స్థాయిలో అమల్లోకి వచ్చేలోపు ఉద్యోగులకు తక్షణ ఆర్థిక ఊరట కల్పించడానికి ప్రభుత్వం మధ్యంతర భృతి IRని ప్రకటించాలని అయితే యోచిస్తున్నట్టు సమాచారం.
మధ్యంతర భృతి ప్రాముఖ్యత మరియు అంచనాలు. PRC సిఫార్సుల అమలులో జాప్యం జరిగినప్పుడు ఉద్యోగులకు తక్షణ ఆర్థిక సహాయంగా ప్రభుత్వం మధ్యంతర భృతిని ప్రకటిస్తుంది. ఇది సాధారణంగా రాబోయే PRC ఫిట్మెంట్లో సర్దుబాటు చేయబడుతుంది. ప్రస్తుతం ప్రభుత్వం 20% IR ఇచ్చే అవకాశాలున్నాయని అయితే బలంగా వినిపిస్తుంది. PRC అమలు మరియు వేతనాల పెంపు ఒక విశ్లేషణ. 12వ PRC అమల్లోకి వస్తే ఉద్యోగుల జీతాలు ఏ విధంగా పెరుగుతాయో చూద్దాం. సాధారణంగా PRC అమలు తేదీ నాటికి ఉన్న కరువు భత్యం DA మరియు కరువు ఉపశమనము DR ప్రాథమిక వేతనంలో విలీనం మెర్జ్ అవుతాయి. DA DR విలీనం. 12వ PRC అమలు తేదీని జూలై 1, 2023గా పరిగణిస్తే ఆ తేదీ నాటికి ఉన్నటువంటి DA DR basic పేలో కలుస్తుంది. ఉదాహరణకు కేంద్ర ప్రభుత్వం డిఏలను ఆధారంగా రాష్ట్ర ప్రభుత్వం డిఏను అయితే సవరిస్తుంటుంది. గత ప్రభుత్వం కేంద్రం ప్రకటించిన 1% డిఏకు గాను గత ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వంలో ఉద్యోగ పెన్షనర్లకు 0.91% చొప్పున ఒక డిఏకు 0.91% చొప్పున అయితే ప్రకటించింది. ఇటీవల జూలై 1 నుంచి పెరిగిన డిఏ డిఆర్ కూడా ఉద్యోగులకు పెన్షన్లకు తమ జీతాలు పెన్షన్లలో పాటుగా క్యాష్ రూపంలో అయితే అందుకున్నారు. ఈ అన్ని పెంపుదలను కలుపుకుంటే 1 జూలై 2023 నాటికి డిఏడిఆర్ అనేది సుమారుగా 33.67%గా అయితే ఉంది. ఇకపోతే ఫిట్మెంట్. PRCలో అత్యంత కీలకమైన అంశం ఫిట్మెంట్. ఇది ఉద్యోగుల ప్రస్తుత ప్రాథమిక వేతనంపై ఇచ్చే అదనపు పెరుగుదల. గత 11వ PRCలో 23% ఫిట్మెంట్ అయితే ఇచ్చారు. ప్రస్తుత ఆర్థిక పరిస్థితులు మరియు ఉద్యోగ సంఘాలతో జరగబోయే చర్చల ఆధారంగా ప్రభుత్వం కనిష్టంగా 20% నుంచి గరిష్టంగా 25% వరకు ఫిట్మెంట్ ఇచ్చే అవకాశం ఉంది అని అంచనా. మధ్యంతర భృతి IR ప్రమేయం. ఒకవేళ ప్రభుత్వం తక్షణమే 20% IR ప్రకటిస్తే అది రాబోయే ఫిట్మెంట్కు ముందస్తు చెల్లింపుగా పరిగణించబడుతుంది. 20% IR ఇస్తే మీ బేసిక్ ఎంత పెరుగుతుంది అనేది ఉదాహరణతో చెక్ చేద్దాము. సో కొత్త ప్రాథమిక వేతనం, so new basic pay is equals to old basic pay plus DA DR plus fitment, లేదా సులభంగా ఇలా లెక్కించవచ్చు. సో విలీనమయ్యే డిఏడిఆర్ వచ్చేసి 33.67%. అలాగే ఫిట్మెంట్ 20% అని అనుకున్నట్లయితే మనకు DA plus fitment is equals to మనకు 53.67% అయితే వస్తుంది. అంటే ఒక ఉద్యోగి ప్రస్తుత ప్రాథమిక వేతనం అంటే ఓల్డ్ బేసిక్ పే 30,000 అనుకుంటే అదే PRC అమలైన తర్వాత వాళ్ళకి వచ్చే బేసిక్ పే వచ్చేసి 46,101 రూపాయలు అవుతుంది. అంటే ఇక్కడ మనకు డిఏడిఆర్ రూపంలో ఇక్కడ మనకు బేసిక్‌లో 16,101 రూపాయలు అయితే కలుస్తుందన్నమాట. సో కొత్త ప్రాథమిక వేతనం వచ్చేసి 46,101 అవుతుంది 20% ఫిట్మెంట్ ఇస్తే. అదే 25% ఫిట్మెంట్ ఇస్తే పెరుగుదల శాతం వచ్చేసి 33.67 plus 25% is equals to 58.67%. So పెంపు మొత్తం వచ్చేసి 30,000 ఇంటూ 58.67 డివైడెడ్ బై 100 అంటే 17,601 రూపాయలు. ఇక్కడ కొత్త ప్రాథమిక వేతనం 30,000 ప్లస్ 17,601 రూపాయలు కలిపితే 47,601. సో ఫిట్మెంట్ అనేది 25% ఇస్తే 47,601 అవుతుంది. అలాగే ఫిట్మెంట్ అనేది మనకి 20% ఇచ్చినట్లయితే 46,101 అవుతుంది. సో వర్తింపు ఈ PRC ప్రయోజనాలు ప్రతిఫలాలను రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, ఏపీ సచివాలయ ఉద్యోగులు, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు, అలాగే సర్వీస్ పెన్షన్లకు మరియు ఫ్యామిలీ పెన్షన్లతో సహా అందరికీ వర్తిస్తాయండి. సో చాలామంది సచివాలయ ఎంప్లాయీస్కి వర్తిస్తుందా లేదా అని అయితే డౌట్ అయితే పడుతూ ఉన్నారు. సో అందరికీ అయితే ఈ యొక్క PRC ప్రతిఫలాలు అందరికీ అందుతాయి. ఇకపోతే ప్రస్తుత పరిణామాలు ఆశాజనకంగా ఉన్నాయి. జీతాలు, పెన్షన్లు సకాలంలో జమ కావడం, 12వ PRC మరియు మధ్యంతర భృతిపై ప్రభుత్వ సానుకూల దృక్పథం ఉద్యోగ వర్గాల్లో కొత్త ఆశలు రేకిస్తున్నాయి. మే నెలలో దీనిపై ప్రభుత్వం నుంచి ఒక స్పష్టమైన ప్రకటన లేదా శుభవార్త వెలువడే అవకాశాలున్నాయని పలువురు భావిస్తున్నారు. ఉద్యోగ సంఘాలతో చర్చలు జరిపి అందరికీ ఆమోదయోగ్యమైన రీతిలోనే ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది అని అయితే ఆశిద్దాము. మరి ఉద్యోగ సంఘాలతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ మే నెలలో అయినా సరే సమావేశమయ్యి PRC IR గురించి ఒక క్లారిటీ అయితే ఉద్యోగ పెన్షనర్లకు ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉందండి. ఎందుకంటే PRC అనేది గడువు ముగిసిపోయి దాదాపుగా 2 సంవత్సరాలు కావస్తున్న నేపథ్యంలో, అలాగే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఒక సంవత్సరం అవుతున్నటువంటి నేపథ్యంలో, సో దీనికి సంబంధించి వెంటనే వీటిపైన స్పష్టత ఇవ్వవలసిందిగా అయితే ఉద్యోగ పెన్షన్లు కోరుతున్నారు. అలాగే స్పష్టత ఇవ్వాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది ఫ్రెండ్స్. సో దీనిపై మరింత సమాచారం అందుబాటులోకి వచ్చిన వెంటనే వీడియో రూపంలో తెలియజేయడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.